Please like and share, subscribe, bell button నొక్కి ఆల్ అనే ఆప్షన్ నొక్కడం మర్చిపోకండి. ఈ కథ మీద మీ అభిప్రాయం కామెంట్స్లో రాయండి. రెండు బిందెలు అనే కథ. ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. అతనికి ఒక గాడిద ఉండేది. ఆ గాడిద ప్రతిరోజు రెండు పెద్ద బిందెలలో నీళ్లు తీసుకెళ్లేది. ఆ బిందెలను రైతు గాడిదకు రెండు వైపులా కట్టేసి బావి దగ్గర నుంచి ఇంటికి నీళ్లు తేవడం చేయించేవాడు. ఇలా రోజు జరిగేది. కొన్ని రోజుల తర్వాత ఒక చిన్న సంఘటన జరిగింది. అదేమిటో చూద్దాం రండి. ఆ రైతు ఒక బిందెకు చిన్న రంధ్రం చేసినాడు. ఎందుకంటే సన్నగా కారడానికి. ఇంకొకటి మంచి బిందెగా ఉంచాడు. ఇంటికి వచ్చేసరికి రంధ్రం పెట్టిన బిందెలో సగం నీళ్లు మాత్రమే ఉండేవి. మిగతావి నీళ్లు కారిపోయేవి. ఇది రోజు జరిగేది. రంధ్రం పెట్టిన బిందె చాలా బాధపడేది. సంపూర్ణ బిందెను చూసి రంధ్రం పడిన బిందెకు అసూయ పెరిగింది. ఒక సమయంలో పగిలిన బిందె ఇలా గాడిదతో మాట్లాడింది. నాకు చాలా బాధగా ఉంది. నేను ఈ రైతుకు పూర్తిగా పని చేయలేకపోతున్నాను. నా నుండి నీళ్లు సగం కారిపోతున్నాయి. అందుకు నాకు చాలా బాధగా ఉంది గాడిద గారు అంటూ మాట్లాడింది. అప్పుడు గాడిద నవ్వుతూ ఇలా సమాధానం చెప్పింది. నీవు చూశావా, నీవు ఉన్నవైపు దారిలో చిన్న చిన్న మొక్కలు పెట్టాడు రైతు. పువ్వులు పూస్తున్నాయి. నీవు గమనించలేదా? అదే వైపు నీ నీళ్లను కారిపోయేటట్లుగా ఆ రైతు చేసినాడు. రైతు పెట్టిన మొక్కలు పెరిగి పెద్దగై ఈరోజు పూలు పూస్తున్నాయి. నీ వల్లనే ఈ దారి అందంగా మారింది అంటూ ఆ బిందెను మెచ్చుకుంది. బిందెకు కూడా చాలా సంతోషం అనిపించింది. గాడిద బిందెతో మరొక మాట కూడా చెప్పింది. ఎందుకంటే దేవుడు ప్రతి వస్తువు లేదా ప్రతి మనిషిని ఒక పని కొరకై దేవుడు సిద్ధపరిచి ఉంటాడు. అది మనకు అర్థం కాదు. దేవుడు ఒక వస్తువును తన పని కొరకై చేసి ఉంటాడు. అందులో నిన్ను కూడా ఒక పని కొరకై సిద్ధం చేసి ఉంటాడు. అది మానవులకే కావచ్చు, వస్తువులకే కావచ్చు. అది మనం తెలుసుకోవాలి అంటూ బిందెతో మాట్లాడింది. కథ యొక్క నీతి: ప్రతి వానిలో ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. అది దేవుడు పెట్టి పంపించింది. మన లోపాలను చూసి బాధపడకుండా వాటిని ఎలా ఉపయోగించుకోవాలో నేర్చుకుంటే మన జీవితం ఎంతో సంతోషంగా గడుస్తుంది.